దేవాది దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మనతో ఇలాగ మాట్లాడుతున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయనను వేడుకొనుడి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనగా మనకు దేవుడు దొరికే కాలం ఒకటి ఉంది, దొరకని కాలం ఒకటి ఉంది. దేవుడు దొరికే కాలంలోనే, అనగా జీవవాక్యము ప్రకటింపబడుతున్న ఈ దినాల్లోనే మనం వాక్యమును అనుసరించి దేవుని యొక్క మార్గంలో నడిచిన వారమైతే జీవముతో దేవుని యొద్దకు కొనుపోబడతాము. దేవుడు దొరకని కాలంలో మనం ఎంత వెతికినను ఆయన మనకు సమీపంగా ఉండడు, దూరాన ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే విషయాన్ని జ్ఞాని అయిన సొలొమోను ఇలా లిఖిస్తాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటి పైన అధికారి లేకున్నను విచారణకర్త లేకున్నను వేసవి కాలంలో అవి ఆహారము సమకూర్చుకొని కోత కాలమందు ధాన్యమును సమకూర్చుకుంటాయి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుడు దొరికే కాలమందే ఆయన్ని వెతికిన యెడల జీవాహారము దొరకని కాలంలో, అనగా అంత్య దినాల్లో మనం ఉన్నప్పుడు మనల్ని ఏ ఒక్కళ్ళు మనం మోసపుచ్చలేరు, ఏ ఒక్కళ్ళు మనల్ని దేవుడి మార్గం నుండి తప్పించలేరు. నేటి దినాల్లో కనుక మనం దేవుని వెదకని వారమైతే ఆ అంత్య దినాల్లో మనము ఎటువంటి సువార్త ప్రకటించినా దానికి లొంగిపోతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దొరికే కాలం అందే మనం ఆయన్ని వెతకాలి. అంత్య దినాల్లో ఉన్నప్పుడు అనేక మంది దుర్బోధకులు వచ్చి మనల్ని మోసం చేస్తారు. ఆ సమయంలో మనం దగ్గర జీవాహారం లేనప్పుడు వారు చెప్పిందే నిజమని వారి వెంబడించే వారిగా వెళ్ళిపోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లోనే మనం అనేకమైన చూస్తున్నాము. విగ్రహాలు కల్పించింది తినవచ్చని, అన్య ఆచారాలు పాటించవచ్చని, అన్యుల పండుగలు ఆచరించవచ్చని నేటి దినాల్లోనే మొదలైపోయినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, అంత్య దినాల్లో మనం ఉండగా ఇప్పుడే మనకు అందినంత ఆహారము దేవుని యొద్ద నుంచి అందింపబడుతున్న ఆ జీవవాక్యము మనకు దొరుకుతున్న తోడనే మనం జాగ్రత్తగా గైకొని ఆ యొక్క ఆహారాన్ని మనం సమకూర్చుకోవాలి. ఎటువంటి మోసగాడు మిమ్మల్ని మోసపుచ్చకుండా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్.